దావీదు తాళపు చెవి కలిగి ఎవడును వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా. ఈ మాట ప్రభు పంపించాడు. ఈ యొక్క ప్రోత్సాహము, దేవుని యొక్క అభయము, దేవుని వాగ్దానము, దేవుని మాట పంపించాడు ఫిలదెల్ఫియాలో ఉన్న సంఘపు దూతకు. ఆ సంఘము చాలా చిన్నది, ఆ సంఘము చాలా పరిశుద్ధమైనది, ప్రత్యేకించబడినది. ఆ సంఘము లోకముతో కలవకుండా వారు అన్నిటికీ తాలుకొని, సహించి, వహించి, ఓర్చుకొని ప్రభు సహవాసమందు ఆయన వాక్యమందు వారు కొనసాగుతూ ఉన్నారు. ఈ పని చేస్తుండగా వారికి చాలా శ్రమ, హింస, మరణము అన్ని ఎదురయ్యాయి. వాటన్నిటినీ వారు ఎదుర్కొన్నారు, ఎందుకంటే నిత్య జీవము కొరకు. దావీదు తాళపు చెవులు కలిగి అంటే దావీదు వంశములో నుండి దేవుడు ఒక కాపరిని పంపిస్తానని దేవుడు చేసిన వాగ్దానము. ఆ కాపరి తన ప్రజలను రక్షించును. ఆ కాపరి దావీదు వంశంలో నుండి వచ్చాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. తాళపు చెవి అంటే అథారిటీ, అధికారము దేవుడు ఇచ్చాడు యేసుక్రీస్తు ప్రభుకి. దావీదు వంశములో నుండి వచ్చిన ఆ మెస్సాయనిక్ అథారిటీ, మెస్సయ్య అభిషిక్తుడు, ఆయనకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఆయన ద్వారమై ఉన్నాడు. ఆయనలో నుండే మనం ప్రవేశించాలి పరలోకం వెళ్ళాలంటే. ఆయన ఒకడే ద్వారము, నేనే ద్వారమును అన్నాడు యేసయ్య. ఆ ద్వారము యొక్క తాళపు చెవులు ఆయన స్వాధీనమందున్నాయి. మరణము యొక్కయు పాతాళ లోకము యొక్కయు తాళపు చెవులు నా స్వాధీనమందు ఉన్నవి. దేవుని స్వాధీనములో ఉన్నాయి సమస్తము తాళము చెవులు యేసయ్య స్వాధీనంలో ఉన్నాయి. ఎందుకంటే ఆయన జయించాడు, లోకమును జయించాడు, ఆయన జయించాడు. మనం కూడా జయించుచూ ఉండాలని ప్రభు ఆశపడుతున్నాడు. ఆయన పిల్లలముగా మనం కూడా జయించుచూ ఉండాలి, జయించుచూ ఉండాలి. ఇవాళ జయించాం, రేపు మళ్ళీ మెలక వస్తుంది, రేపు జీవిస్తాం మనం, రేపు కూడా జయించాలి. ఆయన వచ్చు వరకు మనం జయించుచూ ఉన్నట్లయితేనే మనం జీవించిన వారము, పరలోక రాజ్యంలో చేరే వారము, ఆయనతో పాటు మనం వెళ్తాం. పరలోకము ద్వారమునకు పరలోకమునకు అధికారం ఆయన చేతిలో ఉంది. ఎవడను వేయలేకుండా తీయువాడును, ఎవడును తీయలేకుండా వేయువాడునైనా సత్యస్వరూపియగు పరిశుద్ధుడు చెప్పు సంగతులేమనగా, ఎవడును తీయలేకుండా వేయువాడు, ఎవడును వేయలేకుండా తీయువాడు. ప్రభు తీశాడంటే ఎవరు వేయలేరు, ప్రభు వేశాడంటే ఎవరు తీయలేరు. అలాంటి సర్వాధికారి సత్యస్వరూపియగు ఆ పరిశుద్ధుడు. సత్యస్వరూపి అంటే ఆయన సత్యము, ఆయన కంటే ఇంకొకటి సత్యం లేదిగా.
సత్యస్వరూపి అగు పరిశుద్ధుడు. పరిశుద్ధుడంటే పరలోక సంబంధి, ఈ లోకవాసి కాదు. ఆ పరిశుద్ధుడు, మిక్కిలి పరిశుద్ధుడు, ఆయన సత్యస్వరూపి. సత్యం అంటే ఆ ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆ సత్యం ఎలాగుంటది అని మనం అడిగితే, 2000 సంవత్సరాల క్రితం యేసయ్య ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించాడు, నడిచాడు, మాట్లాడాడు, కార్యాలు చేశాడు, మన ముందు చూపించాడు సమస్తం. ఆయన సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చుటకు పుట్టాడు. సత్యం అంటే ఆయన, ఇంకేది కాదు. మిగతా నిజాలన్నీ అశాశ్వతమైనవి, మిగతా వాస్తవాలన్నీ అవాస్తవమైనవి. కానీ దేవుడు యేసుక్రీస్తు ప్రభువు, ఆయన చేసిన కార్యాలు, ఆయన నోటి నుండి వచ్చిన మాటలు, ఆయన సత్యస్వరూపి, ఆ పరిశుద్ధుడు, సత్యస్వరూపి యేసయ్య. ఆయనకు మనం అప్పగించుకుందాం. మనం సర్వసత్యములోనికి మనల్ని నడిపిస్తాడు. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి మనం కూడా పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు. మన ఆరాధన, మన ప్రార్థన, మన యొక్క నిష్ఠ, మన నీతి, మన విశ్వాసము, ప్రభువునందు మనకున్న ప్రేమ, క్రమము అన్నిటినీ దేవుడు అంటున్నాడు పరిశుద్ధపరచుకోండి. ఈ లోకంలో ఉన్న పద్ధతుల్లాగా కాదు, ఒకరినొకరు చూసి కాదు, నా వైపు చూచి మీరు పరిశుద్ధపరచుకోండి, నా వలె మీరు కూడా ఉండడానికి ప్రయాసపడండి, ప్రత్యేకించుకోండి అని ప్రభు కోరుతా ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ, ఆ దేవుడు, ఆ సత్య స్వరూపి, ఆయన పరిశుద్ధుడు. ఆయన చెప్పు సంగతులు ఏవనగా, ఎంత గొప్ప సంగతులండి, ఎంత ఆశ్చర్యకరుడు మన ప్రభువు. ఆది నుండి ఒకటే, ఇప్పుడు ఒకటే, ముందు ఒకటే. మన కళ్ళే రకరకాలుగా అవుతా ఉంటాయి, మనకే జబ్బులు వస్తూ ఉంటాయి, దేవుణ్ణి తెలుసుకోలేం, చూడలేం, రకరకాలుగా ప్రభు మనకు కనపడతా ఉంటాడు మన యొక్క స్థితిగతిని బట్టి. కానీ దేవుడు మాత్రం ఎప్పుడు ఆయన సత్యస్వరూపి, ఆయన ఎప్పుడూ పరిశుద్ధుడు, ఆయన సర్వాధికారి. ఆయనను మనం ఎప్పుడు కూడా వేరేగా రకరకాలుగా మనకిష్టం వచ్చినట్లుగా మనం తలంచకూడదు, నిర్లక్ష్యం చేయొద్దు. మనం భయముతో ఆయన ఎదుట ఉండాలి, ఎంతో జాగ్రత్తతో ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని కనికరించి సహాయం చేస్తాడు. దేవుడు he will help us. మన శక్తి, మన నీతి, మన భక్తి, మన తెలివి, మన యుక్తి ఏది పనికిరాదు దేవుని ఎదుట. మనము యథార్థముగా భయముతో, వణుకుతో, ఎంతో జాగ్రత్తతో రక్షణ కొరకు కనిపెడుతూ ఉంటే ఆయన మనకు సహాయం చేస్తాడు. చాలా జాగ్రత్తగా మనం కాపాడుకుందాం, రక్షణను నిర్లక్ష్యం చేయకూడదు.